Hyderabad Saroor నగర్లో కిడ్నీ రాకెట్ వెలుగు చూస్తుంది. సరూర్ నగర్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో నలుగురికి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేశారు వైద్యులు. అనుమతి లేకుండా ఆపరేషన్స్ చేస్తున్నారన్న పక్కా సమాచారంతో డీఎంహెచ్ఓతో పాటు పోలీసులు ఆసుపత్రిలో తనిఖీలు చేశారు. డబ్బులు ఆశ చూపి పక్క రాష్ట్రాల వారికి ఆపరేషన్లు నిర్వహించారు వైద్యులు. ఆసుపత్రి యాజమాన్యంతో వైద్యులు కుమ్మక్కై ఆ ఆపరేషన్లు నిర్వహించినట్లుగా పోలీసులు వెల్లడించారు. కిడ్నీ ఆపరేషన్స్ చేసిన కర్ణాటక, తమిళనాడు వాసులను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అమాయకులకు టోకరా వేసి వైద్యులు కిడ్నీ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. కిడ్నీ రాకెట్ కు సంబంధించి మరింత సమాచారం క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఎస్ దేవి, Hyderabad నగరంలోని సరూర్ నగర్ లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఏకంగా కిడ్నీ ఆపరేషన్ దందా వెలుగు చూసింది. దీనికి సంబంధించి అటు పోలీసులకు వచ్చే సమాచారంతో అటు డిఎంహెచ్ఓ అంటే మెడికల్ సిబ్బందితో పాటు పోలీసులు కలిసి జాయింట్ గా ఆ ప్రైవేట్ హాస్పిటల్లో మొత్తం తనిఖీలు చేసినప్పుడు నలుగురికి అనుమతి లేకుండా కిడ్నీ ఆపరేషన్ నిర్వహించినట్లు వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఇతర రాష్ట్రాలకు చెందిన కొంతమంది అమ్మాయిలకి డబ్బు ఆచూపెట్టి Hyderabad తీసుకువచ్చి వాళ్ళకి అతి తక్కువ డబ్బులు చెల్లించి ఆ మేరకు కిడ్నీ ఆపరేషన్లు చేసినట్లుగా ఇప్పుడు గుర్తించారు. అయితే దీనికి సంబంధించి అటు పోలీసులకు వచ్చిన సమాచారంతో రైడ్ చేసినప్పుడు నలుగురికి ఆపరేషన్ చేసినట్టు గుర్తించి ఆ వెంటనే ఆ నలుగురిని వెంటనే గాంధీ హాస్పిటల్ కూడా అధికారులు తరలించడం జరిగింది. అయితే వీళ్ళు గత కొంతకాలం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పేషెంట్లతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి డోనర్స్ ని, ఇతర రాష్ట్రాల డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఈ ఆసుపత్రిలో, ఈ ప్రైవేట్ ఆసుపత్రిలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నట్లుగా అధికారులు గుర్తు తెలిచారు. అయితే ఎవరికి సంబంధం లేకుండా రక్త సంబంధికులే కేవలం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటది. కానీ ప్రైవేటు వ్యక్తులకు డబ్బులు ఇచ్చి తీసుకువచ్చి, ముఖ్యంగా అమ్మాయిలకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినట్లుగా అధికారులు తేల్చారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి డిఎంహెచ్ఓ తో పాటు మెడికల్ ఆఫీసర్లు, పోలీసులు వెరిఫై చేస్తున్నారు. నలుగురికి సంబంధించి పేషెంట్లు ఇప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రి తరలించారు. దీనికి సంబంధించి పూర్తి విచారణ చేస్తున్నారు. ఇప్పటికీ ఎన్ని ఆపరేషన్ చేశారన్న విషయం కూడా తేల్చే పని చేస్తున్నారు. అయితే ఆ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం మాత్రం ఈ ఆసుపత్రిని కొన్ని రోజుల క్రితమే తాము కొంతమంది వ్యక్తులకు లీజుకి ఇవ్వడం జరిగింది. దీనిలో జరిగే దందాల గురించి, దీనిలో జరిగే ఆపరేషన్ తమ సంబంధం లేదని చెప్పి అటు హాస్పిటల్ యాజమాన్య మేనేజ్మెంట్ పోలీసులకు చెప్పడం జరిగింది. కానీ దీనిలో జరుగుతున్న అక్రమాలు కావచ్చు, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు చేస్తున్నాం, కేసు కూడా త్వరలో కేసు కూడా నమోదు చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎవరైతే ఇప్పుడు పేషెంట్ లోపల లభ్యమైనారో వాళ్ళందరినీ గాంధీ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది.
All right Ramesh, thank you.